జై జాను ఇద్దరు రాత్రిపూట నిద్రపోతూ ఉంటారు. బయట ఉరుములు మెరుపులతో పాటు వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడు సడన్గా జై ఇంట్లో ఉన్న ఒక గదిలో నుండి ఒక అతను అరుస్తూ ఉంటాడు. దాంతో జై నిద్ర లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో అన్నం పెట్టుకొని ఆ గదిలోకి వెళ్తూ ఉంటాడు. ఆ గదిలో వ్యక్తికి విపరీతంగా జుట్టు గడ్డం అంతా కూడా పెరిగిపోయి ఉంటుంది. జై అతని కాళ్ళు చేతులకు సంకెళ్ళు కూడా వేస్తాడు. ఇక అతను అరుస్తూ ఉండడంతో జై భోజనం తీసుకువెళ్ళి తలుపు కింద నుంచి ఆ భోజనాన్ని విసిరేస్తూ ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు బతికుండడమే నాకు కావాలి, తిను అని చెప్పి జై అనడంతో ఇక అతను బాగా ఆకలి మీద ఉండి జై తీసుకొచ్చిన భోజనాన్ని ఆతురంగా తింటూ ఉంటాడు. తర్వాత జై ఆ గది లాక్ చేసి అక్కడి నుండి వస్తూ ఉంటే అప్పుడు జాను జైని చూస్తుంది. ఇక జై జానుని చూడగానే ఎక్కడ తనకి నిజం తెలిసిపోతుందేమోనని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి ఇంతకీ జై బంధించిన వ్యక్తి ఎవరో అతని గురించి రాబోతున్న ఎపిసోడ్లో జానుకి తెలుస్తుందో లేదో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.